పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడు నా ఆస్తి నేను దార వస్తున్నా వన్ సెకండ్ ఇది అయిపోను ఇది అయిపోను నా ఆస్తి నేను పంచి పెడుతున్నా అంటాడు అంతకంటే నయవంచన మాట ఇంకోటి లేదు ఇన్సూరెన్స్ పేరు మీద మీరు ఐదు వందలు కట్టండి లేదు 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 ఈసారి చెప్తా నేను ఇది ఇది కేవలం స్పెషల్గా పిఠాపురం ప్రజలకు చెప్తున్నా పవన్ కళ్యాణ్ ఆస్తులు పంచింది అనేది బూటకము పచ్చి బూటకము నమ్మకండి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడంటే క్రియాశీలక సభ్యత్వం కోసం మీరు ఒక ఐదు వందలు కడితే నా కష్టార్జితం ఒక పదిహేను వందలు జోడించి మీకు ప్రమాద భీమా చేయిస్తానని చెప్పాడు కార్యకర్తలు అందరూ ఐదు వందలు కట్టినారు ఈయన ఇన్సూరెన్స్ కంపెనీతో చెక్కులు పట్టుకొని ఫోటోలు దిగినాడు రెండేసి కోట్ల రూపాయలవి నా కష్టార్జితం ఇన్సూరెన్స్ కోసం ఇస్తున్నాను ఫోటోలు దిగినాడు ఈయన నేను కూడా మీకు మీ డబ్బులకి నా డబ్బులు యాడ్ చేస్తున్నా కానీ పోస్ట్ ఆఫీస్లో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి పది లక్షల ప్రమాద బీమా ఉంది నువ్వు ఇచ్చేదానికంటే రెండు వందల రూపాయలు తక్కువకి నువ్వు ఇచ్చేదానికంటే డబుల్ ప్రమాద బీమా ఉన్నది నువ్వు ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కట్టావయా ఎవరిని చెప్పావు నువ్వు ఇది దయచేసి లేదు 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 ఈ పిఠాపురం ఓటర్ల కోసం చెప్తున్నా నేను మీ ప్రశ్న తర్వాత మీద ఇది ఫ్లో ఆపకండి మీరు ఇది ఎంత నయ చేస్తున్నాడో పిఠాపురం ఓటర్ ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి ఇది ఇక్కడ ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కడుతున్నావు నువ్వు ఎంత కడుతున్నావు నువ్వు నీ పదిహేందల నయా పైసా కట్టలేదు కదా ఆ ఐదు వందల్లోనే మూడు వందలకి ఎక్కువనే నూట యాభై నుంచి రెండు వందల మధ్యలో కట్టినాడు మూడు వందల నుంచి మూడు వందల యాభై జేబులో వేసుకున్నాడు జేబులో వేసుకొని ఏమంటాడంటే నా కష్టార్జితం కట్టినాను కాకుండా ఆ కార్యకర్త చనిపోతే పాపము ఇన్సూరెన్స్ కంపెనీ చెక్కిస్తే వెయ్యి నేను సార్లు చెప్తా ప్రతి ఒక్కరు చౌక్ చేరేదాకా చెప్తా నేను ప్రతి ఒక్కరు చేరదాకా చెప్తా నేను ఇది పవన్ కళ్యాణ్ కు దోచుకునే వ్యక్తి గాని పంచే వ్యక్తి కాదు మీ చెమట రక్తం తీసుకొని కార్యకర్త చనిపోతే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు చెక్కిస్తే నేను ఇస్తున్నాను చెప్పుకుంటాడు ఇంతకంటే సిగ్గు వాళ్ళ బతికేదైనా ఉంటదాయ లేదు ఇక్కడ ఇక్కడ విషయము ప్రజల డబ్బు ఇవ్వాలా లేదా అనే నాయకుడి చేతిలో ఉంటది ఇక్కడ ఇన్సూరెన్స్ కంపెనీ ఈయనకి ఈయన తప్ప ఎవరికి ఇవ్వకూడదు ప్రభుత్వం అంటే ఖజానా నుంచి సంక్షేమ పథకాల్లో ఏదైనా సరే ఆ నిర్ణయం తీసుకునే వ్యక్తి మీద ఉంటది ఆ డబ్బు ఎలా యూజ్ చేయాలని ఇక్కడ అట్లా కాదు ఈయన ఇన్సూరెన్స్ చేస్తే ఆయనకే వెళ్ళాలి డబ్బులు పవన్ కళ్యాణ్ చేసేది ఏమీ లేదు ఆ డబ్బులు నేను ఇష్టమని చెప్పుకుంటాడు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా మనిషివా పశువువా నీ కార్యకర్త కష్టార్జితం తీసుకొని అందులోంచి మూడు దోచుకొని ఇన్సూరెన్స్ కంపెనీ అతను చెక్కిస్తే నేను ఇస్తున్నా అని చెప్పుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని కాళ్ళకు దండం పెట్టించుకొని చెక్కిస్తున్నాడు ఇంతకంటే దుర్మార్గుడు ఇంతకంటే నీచుడు ఇంతకంటే నికృష్టుడు ఈ భూ ప్రపంచం మీద ఎవడో ఉండడు వాళ్ళ వచ్చి నేను కష్టార్చిద్దాం ప్రజలకు మంచిది వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తా నేను ఇచ్చుకుంటా అని చెప్పుకుంటా కాళ్ళకి దండం పెట్టించుకుంటా ఇచ్చుకుంటా ఇతరులు తన సొంత డబ్బు పస్తాడా ఎవడో ఇచ్చిన డొనేషన్ ఇటు మంచి ఉండొచ్చు నా సూటీ ప్రశ్న మీరు డివైడ్ అవుతా ఉన్నారు మీరు మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే వ్యక్తిగతంగా ఉన్నటువంటి దేశంలో ఇతర ఇతర కారణాలు ఈ పవన్ కళ్యాణ్ మన వాళ్ళ డబ్బులు వాడకించుకుంటే నేను ఇస్తున్నా అనుకోకపోయినా ఏమైనా పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ముద్రగడ పద్మనాభం గారు వీరిద్దరిట్లలో ఎవరో వైపు ఎక్కువగా కాలుకుని మొగ్గుజుపే అవకాశం ఉంది ఒకరు వైసీపీకి ఒకరు టీడీపీకి మద్దతు ఉన్నారు గారు బొర్రోలో ఎవడైనా సరే పవన్ కళ్యాణ్ ఓటు వేయడు అది కాపు కానీ కాపేతరు కానీ పవన్ కళ్యాణ్ రంగులు మార్చినట్టు ఎవడు రంగులు మార్చడు నీ పార్టీని భూస్థాపితం చేస్తా అన్నవడే ఈ రోజున క్లేమరమైన పేలితే చట్ట దులుపుకొని రాజకీయాలు చేసేంత ధీరుడు అని పొగుడుతున్నాడు నీకు సిగ్గు లేదు నీకు శరం లేదు రోషం పోరుషం లేదు అందరు అట్లా పల్టెక్కట్టలేరు సిగ్గు శరం ఉన్న కొంతమంది ఉంటారు కదా అద్దంలో మొహం చూసుకుంటే మొహం అద్ద ప్రతిబింబ ముఖం మీద ఉమ్మేస్తుంది అన్నాడు కదా ఆయన తుడుచుకుంటాడేమో అందరికంట చాత కాదు ఇకపోతే చివరి సార్ ఇటీవల మీరు ఒక చర్చలో పాల్గొన్నప్పుడు ఒక సంఘటన జరిగింది ఎందుకని చెప్పి చింతా రాజశేఖర్ గారు సహనం కోల్పోతున్నారని చెప్పేసి అని మీ మీ పైన వచ్చినటువంటి విమర్శలు సహనం ఏదైనా సరే ఒక అంశం మీద విశ్లేషణాత్మకంగా గత నాలుగైదు సంవత్సరాల కింద నుంచి మాట్లాడుకొచ్చేటట్టు చింతరాజశేఖర్ ఆవేశపూరితంగా విజ్ఞతను కోల్పోయి ఒక పశువులాగా ప్రవర్తిస్తున్నాడని చెప్పేసి మీ మీద కరెక్ట్ ఒక వ్యక్తి ఒక వ్యక్తి కార్యకర్తకి చెందాల్సిన డబ్బు హక్కుగా రావాల్సిన డబ్బుని నేనిస్తున్నా అని ప్రచారం చేసుకుంటూ ఆ డబ్బు ఇస్తూ కాళ్ళకి దండం పెట్టించుకుంటే అంతే నా రక్తం మరుగుతుంది నా రక్తము అంత నయవంచన అంత ద్రోహము అంత దొంగ నాటకం ఆడే వ్యక్తి అమాయకుడిగా ప్రవర్తిస్తుంటే నా రక్తం మరుగుతుంది డెఫినెట్గా రెండోది వాళ్ళ అధికార ప్రతినిధులు టీవీలో మాట్లాడే భాష వాళ్ళకి వాడి చూపించాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది కాబట్టి ఆ రోజున దుర్ఘటన జరిగింది నేను నాదెళ్ళ మనోహరం తిట్టాను ఆయన తిట్టలేదు విష్ణు నాగరేని తిట్టలేదు ఆయన అనవసరంగా కాపుల్లో నైంటీ నైన్ పర్సెంట్ అన్నాను నువ్వు చేసింది కరెక్ట్ ఆయనకి ఎందుకు అసలు అనవసరంగా నాదెళ్ల మనోహరం మేము వెనకాల తిట్టుతున్నాము నువ్వు కెమెరా తిట్టావు థ్యాంక్ యూ చెప్పాలా వాడు మధ్య మధ్యలో పెద్దలు చాలా మంది మంచి పని చేసావు ఎన్నికల తర్వాత మేమందరం ఇదే నువ్వు ఆన్ కెమెరా ముందే చేసావు స్టార్ట్ చేసావు కానీ కాపు నాయకులందరూ తెనాలి వెళ్ళి నాదెళ్ల మనోహర్కి ఓటు వేయకూడదని కాపులందరూ ప్రచారం చేయబోతున్నారు డిపాజిట్ రాకుండా నాదెళ్ల మనోహర్ని ఓడిస్తేనే జనసేన పార్టీ బాగుపడుతుందని చాలామంది జనసేన నాయకులు జనసేన కార్యకర్తల్లో ఆ అభిప్రాయం ఉంది జనసేన పార్టీ ఓడిపోబోయే మొట్టమొదటి సీట్ తెనాలి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం లెక్కించే అవకాశాలు ఏమి పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడాలబ్బా ఏమైనా మాట్లాడితే కోపం వస్తుంది వాళ్ళకి జెండా సభలో ఒక మాట అన్నాడు పవన్ కళ్యాణ్ క్లేమోర్ మైన్ లో అలిపిరిలో క్లేమోర్ మైన్ పెలితే అంబాసిడర్ కారు పదహారు అడుగులు గాల్లోకి ఎగిరి కింద పడిన తర్వాత డోర్ తెరుచుకుని షర్ట్ దులుపుకుని చలో బ్రదర్ మళ్ళీ రాజకీయం చేద్దామన్నారు ఒక్క నిమిషం కూడా ఒక క్షణం కూడా ఆలోచించలేదు అది చంద్రబాబు నాయుడు అన్నాడు అరే మరి మీ అన్న పార్టీ ఎందుకు పెట్టినాడు నువ్వెందుకు పార్టీ పెట్టావు విజనరీ క్లేమ్ ఓవర్ మైండ్ తట్టుకొని కూడా రాజకీయ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా షట్టు దులిపేసుకొని రాజకీయాలు చేస్తాడు హైదరాబాద్ నిర్మించినాడు సాఫ్ట్వేర్ పితామహుడు రాజకీయ దురంధ్రుడు అనుభవజ్ఞుడు మీ అన్న ఎందుకు పార్టీ పెట్టినాడు చిరంజీవి ప్రజారాజ్యం ఎందుకు పెట్టినావు ప్రజారాజ్యం పెడితే అన్నయ్యా నువ్వే పిచ్చాడుగా క్లేమ్ ఓవర్ మైండ్ పెరిగితే పదహారు అడుగులేసి కార్ కింద పడితే కూడా షట్టు దులుపుకొని రాజకీయం చేసే చంద్రబాబు నాయుడు ఉండగా నీకెందుకు పార్టీ అన్నయ్య అని చెప్పాలా ఈయన ఋగివరాజ్యం అధ్యక్షుడు కదా పోనీ అన్నయ్య అయిపోయింది నువ్వెందుకు పార్టీ పెట్టినావు నువ్వెందుకు పార్టీ పెట్టినావు పెట్టాల్సిన అవసరం లేదు కదా అంటే నువ్వు చెప్పే ప్రతి సొల్లు విని నువ్వు నీకు ఊసరి వెళ్ళి రంగులు మార్చడం నువ్వు రంగులు మారిస్తే వాళ్ళు కూడా రంగులు మార్చాలిన్నా సిగ్గుందా నీకు అసలు పెద్ద పెద్ద డైలాగులు చెప్తావు అడ్వర్టైజ్మెంట్ ఎందుకు చేయనంటే అద్దంలో నా మొహం నేను చూసుకున్నప్పుడు నువ్వు వాడని ప్రోడక్ట్ ప్రజలకు ఎందుకు వంటగడుతున్నావు అని నా ప్రతిబింబం నన్ను ప్రశ్నిస్తుంది అని చెప్తావు అంతటి నిజాయితీ పడుడా నువ్వు ఒకసారి నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఒక్క వీడియోలన్నీ పక్క పక్కన చేసుకుంటే సిగ్గు శరముడు అయితే వస్తావు నువ్వు సిగ్గుందా అసలు ఏమి ఆడియో ఫంక్షన్లో ఒక హీరోని ఇంకో హీరో పొగుడుతాడు చూడు అట్లా పొగుడుకున్నాడు జెండా సభలో అనే పార్టీ ఎందుకు పార్టీ ఎందుకు అసలు ఎవరెవరికి టికెట్ కొట్టిండు జీవితం దారకోసం ఆయన పార్టీ కోసం పది సంవత్సరాలు పోతిన వెంకట మహేష్కి టికెట్ లేదు పంచకల్ల సందీప్కి టికెట్ లేదు తిరుపతిలో ఇద్దరు ఉంటారు వాళ్ళకి టికెట్ లేదు మాట్లాడదాం అంటే వారిని నమ్ముకునే వాళ్ళకి అవకాశాలు లేకపోవడం పిఠాపురంలో లక్ష లక్ష మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించా అని చెప్పేసి వర్మగారు శుభ్రం చేయడం జరిగింది గెలిస్తే మహా గొప్ప గెలవచ్చు వెయ్యో రెండు వేలు మహా అయితే ఐదు వేలు లోపల మెజారిటీతో బయటపడొచ్చు బయటపడచ్చు అసెంబ్లీలో బయట పడచ్చు కష్టం మీద లక్ష మెజారిటీ అంటే రాజకీయ నాయకుడికి ఒక విజ్ఞత ఒక పార్టీ అధ్యక్షుడు మాట్లాడేదానికి కళ్ళు కాంపౌండ్ బయట మందు దాగి మాట్లాడేవానికి తేడా ఉంటుంది రెండు లక్షల ఇరవై మూడు రెండు లక్షల నలభై వేలు రెండున్నర లక్షల ఓటు బ్యాంక్ ఆడ ఎయిటీ పర్సెంట్ ఓటింగ్ అయితే రెండు లక్షల పోలింగ్ అవుతుంది రెండు లక్షల పోలింగ్ అయితే నీకు లక్ష మెజార్టీ రావాలంటే మీతో ఎంత ఎంత ఆయనకి యాభై వేలు వస్తే నీకు లక్ష యాభై వేలు నీ అపోనెంట్కి యాభై వేలు వస్తే నీకు లక్ష యాభై వేలు వస్తే నీకు అప్పుడు లక్ష మెజార్టీ వస్తుంది అంతహీనంగా కనపడుతున్నావు వంగా గీత ఇదే వంగా గీత గారు మీ ఆఫీస్కి వస్తే మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేస్తే నూట ముప్పై ఏడు సీట్ల నాకు ముప్పై నలభై సీట్లు ఇవ్వలేదు అని మొగుడు చచ్చిపోయిన పెళ్ళాంలాగా ఏడుస్తాడు ఎట్లా ఉంటుందంటే నేను ఐఏఎస్ చదువుదామనుకున్న ఇంటర్మీడియట్ పరీక్షలు రాసిన ఎగ్జామినేషన్ నన్ను పాస్ చేసుకోలేకపోయినాడు ఎగ్జామినర్ నన్ను పాస్ చేసుకుని ఉంటే నేను ఒక ఐఎస్ఐ ఆయనకి ఇచ్చేటోడి అన్నట్టుంది నేను ఎగ్జామ్ సరిగా ఏడవక చాతగాక చదవక ఫెయిల్ అయినా అని చెప్పుకోవట్లేదు ఎగ్జామినర్ నన్ను పాస్ చేసుకోలేకపోయినాడు నన్ను పాస్ చేసుకునే అదృష్టం కూడా లేకపోయింది పాపం ఎగ్జామినర్కి అని ముప్పై నలభై సీట్లు ఇవ్వడానికి నువ్వు ఎక్కడున్నావు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ ఆవిర్భావ సభ వరకు నువ్వు ఎక్కడున్నావు పత్తాగి లేవు వచ్చి ఏడాది ముందర పొద్దున బీఫామ్ రేపు పొద్దున్న నామినేషన్ లాస్ట్ డే అంటే ఈ రోజు కూడా బీఫామ్ ఎవరికి ఇస్తున్నాడో తెలియదు వాళ్ళు బీఫామ్ తీసుకొని పోయి ఫైల్ వేసి ఎప్పుడు ప్రచారం చేసుకోవాలా ఎప్పుడు గెలవాలా నువ్వు సారి ఓట్లు చీల్చడానికి పెట్టినావు చేయవరు ఎందుకంటే ఇది నయవంచన నువ్వు ఇష్టం వచ్చినట్టు వచ్చినట్టుని పల్టీలు కొట్టితే నీతో నీతో పాటు వాళ్ళు కూడా పల్టీ కొట్టాలంటే కొంచెం సిగ్గు శరము చీము నెత్తులున్నాడు కొట్టాడు పల్టీ మొన్న ఎన్నికల్లోనేమో చంద్రబాబు నాయుడిని భూస్థాపితం చేస్తా తెలుగుదేశం అని ఈ రోజున నా క్లైమోర్మన్ వెళ్తే పదహారు అడుగుల కారెగిరి పడితే చొక్కా తలుపుకొని రాజకీయం చేసే రాజకీయ దురణంటే నీ అంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా బేషరంగా సిగ్గు శరం లేకుండా రోష పోషం లేకుండా ప్రతి ఒక్కడు అట్లా పల్టి కొట్టలేడు నీకు ఏమి ఇస్తున్నా చంద్రబాబు నాయుడు ఏమో నీకు ఆయనకే తెలుసు కానీ నీ అంత సిగ్గు లేకుండా అందరు పల్టీ కొట్టలేరు నీకు వ్యక్తి పూజ మానసిక రోగి అయితే తప్ప నీకు మానసిక అయితే తప్ప సైకియాట్రిస్ట్తో ట్రీట్మెంట్ తీసుకునే స్థాయిలో మానసిక రోగం ఉంటే తప్ప నీ వెంట ఎవడు నడవడు ఎన్నిసార్లు పార్టీ కొడతావు సిగ్గుండాలి కదా రాష్ట్ర ప్రజ ప్రజల కోసము ఈ పోరాటం చేశాను ఒకటి చూపెట్టం ఒకటి